ఏ కవి నీకు ఇష్టం? ఎలా చెప్తాం? ఏ కవి నీకు ఇష్టం? Which poet do you like? ఏ కవి నీకు ఇష్టం అంటే which poet do you like? A subject ఆసక్తికరంగా ఉంటుంది? ఏ సబ్జెక్టు ఆసక్తికరంగా ఉంటుంది అంటే వినడానికి చాలా బాగుంటుంది అంటుంటారు. ఏ సబ్జెక్టు ఆసక్తికరంగా ఉంటుంది? Which subject is interesting? Which subject is interesting? ఏ ఉద్యోగం నీకు బాగా నచ్చింది? ఏ ఉద్యోగం నీకు బాగా నచ్చింది? ఎలా చెప్తాం? Which job do you like best? Which job which job do you like best? Which job do you like best? ఏ దారి గుండా నువ్వు వెళ్దామనుకున్నావు? లేకపోతే ఏ దారి గుండా నువ్వు వెళ్దామనుకుంటున్నావు? వెళదామనుకుంటున్నావు. ఏ దారి గుండా నువ్వు వెళ్దామనుకుంటున్నావు? Which way do you want to go? Which way do you want to go? Which way do you want to go? ఏ దారి గుండా నువ్వు వెళ్దాం అనుకుంటున్నావు అంటే which way do you want to go అలా చెప్పేసేయండి. సో అట్లాగే ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాను, ట్రై చేయండి. ఏది అతి పొడవైన రైల్వే దారి? ఏది అతి పొడవైన రైల్వే దారి?
మనం కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసేటప్పుడు చెప్తున్నాం కదా, ఏది అతి పొడవైన రైల్వే దారి? ఇంగ్లీష్లో ఎలా చెప్పాలి? Which the longest railway, which the longest railway, లేకపోతే which is the longest railway అని చెప్పి చెప్పండి. Sorry, which is the okay which is the longest railway. So అట్లాగే మనం పూలను చూస్తున్నాం, కొన్ని పూలను, ఏ పువ్వు మంచిగా వాసన ఉంటుంది అంటుంటాం. సో అట్లాగా ఏ పువ్వు మంచి వాసన కలిగి ఉంటుంది? ట్రై చేయండి. ఏ పువ్వు మంచి వాసన కలిగి ఉంటుంది? Which flower smells sweet? Which flower smells sweet? Okay, ఏ మందు బాగా పనిచేస్తుంది? ఏ మందు బాగా పనిచేస్తుంది? ఈ రకంగా మనం విచ్తో ప్రశ్నలు అడుగుతూ ఉంటాం అనమాట. సో ఈ ఇంగ్లీష్లో ఎదుటి వారిని మనం అడుగుతుంటాం అనమాట ఇట్లాంటి ప్రశ్నలన్నీ కూడా. ఏ మందు బాగా పనిచేస్తుంది? సో మనకి ఏదైనా హెల్త్ ప్రాబ్లం ఉన్నప్పుడు మనం ట్యాబ్లెట్స్ తీసుకుంటాం కదా, సో అట్లా మెడిసిన్స్. సో ఏ మందు అయితే బెటర్గా ఉంటుందని చెప్పి అడుగుతున్నాం, మనకు తెలియనప్పుడు అడుగుతున్నాం కదా. సో అట్లా which medicine works well? Which medicine works well? Okay, which medicine works well? ఏ పద్ధతి నువ్వు అనుసరించదలుచుకున్నావు? ఏ పద్ధతి నువ్వు అనుసరించదలుచుకున్నావు? Which method do you wish to follow? Which method do you wish to follow?
అలా చెప్పేసేయండి, సరిపోతుంది. సో ఇంకా మనం చాలా రకాలుగా అడుగుతూ ఉంటాం విచ్ను చేసేసి. ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాను. ఏ దుస్తులు నీకు బాగా సరిపోతాయి? ఏ దుస్తులు నీకు బాగా సరిపోతాయి? Which dress fits you well? Which dress fits you well? ఏ దుస్తులు నీకు బాగా సరిపోతాయి? Which dress fits you well? ఏ శక్తి గొప్పది? పవర్ అంటుంటాం కదా మనం, దేవుళ్ళ పవర్ అంటుంటాం కదా. సో అట్లా శక్తి, ఏ శక్తి గొప్పది? Which power is greater? Okay, which power is greater? Which power is greater? ఏ ఇల్లు పెద్దది? మీకు చాలా హౌసులు ఉన్నాయనుకోండి, ఓ రెండు మూడు ఇల్లు ఉన్నాయనుకోండి. సో అడుగుతూ ఉంటాం, ఏ ఇల్లు పెద్దది మీది అని చెప్పి అడుగుతాం కదా. సో అట్లా which house is larger? Which house is larger? ఏ గది నువ్వు తీసుకోదలుచుకున్నావు? ఏ గది నీవు తీసుకోదలుచుకున్నావు? సో మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మనకు ఇష్టమైన రూమ్ను సెలెక్ట్ చేసుకుంటాం కదా. సో అట్లాగా which room do you want to occupy? Which room do you want to occupy? ఎలా చెప్పేసేయండి సరిపోతుంది.
Okay, which room do you want to occupy అలా చెప్పేసేయండి, సరిపోతుంది. ఓకే, ఇంకా చాలా రకాలుగా మనం మాట్లాడుకోవచ్చు. జస్ట్ వే తెలిస్తే చాలు మనకు. నెక్స్ట్ క్లాసెస్లో మనకు వీటికి సంబంధించి చాలా వర్డ్స్ అనేవి రావడం జరుగుతుంది అనమాట. రైట్ ఫ్రెండ్స్, మీలో ఎవరైనా సరే ఇంకా బుక్స్ ప్యాక్ తీసుకున్నారన్నట్లయితే వెంటనే మన Nihali spoken English total pack కానీ వన్ టెన్ బుక్స్ ప్యాక్ కానీ తీసేసుకొని ఈ బ్యాచ్లో జాయిన్ అయిపోండి. సో నా సెల్ నెంబర్ వచ్చి seven zero seven five seven nine three seven one nine. మీకు వన్ టెన్ బుక్స్ ప్యాక్ యొక్క డీటెయిల్ చెప్తున్నాను. మీరు వన్ టెన్ బుక్స్ ప్యాక్ తీసుకున్నట్లయితే మీకు ఫైవ్ థౌజండ్ రూపీస్ అవుతుందండి. సో ఈ వన్ టెన్ బుక్స్ ప్యాక్ అనేది మొత్తం పది కోర్సులకు సంబంధించినటువంటి complete books pack. Ten courses ఏమేమి ఉంటాయంటే వన్ డే స్పోకెన్ ఇంగ్లీషు, తర్వాత one week spoken English course సంబంధించిన అన్ని బుక్స్ వస్తాయి. ఈ పది కోర్సులకు సంబంధించినటువంటి కంప్లీట్ బుక్స్ వస్తాయి. ఒకసారి మీరు ఫైవ్ థౌజండ్ రూపీస్ పెట్టుకుంటే ఈ అన్ని కోర్సులకు సంబంధించిన కంప్లీట్ బుక్స్ వస్తాయి. సో అట్లాగే fifteen days spoken English course సంబంధించిన బుక్స్ వస్తాయి. సో అట్లాగే twenty one days spoken English course సంబంధించిన బుక్స్ వస్తాయి. Thirty days spoken English course సంబంధించిన బుక్స్ వస్తాయి. సో అట్లాగే forty five days spoken English course సంబంధించిన బుక్స్ వస్తాయి. సో అట్లాగే స్పోకెన్ ఇంగ్లీష్ కోర్స్ సంబంధించిన బుక్స్ వస్తాయి. సో అట్లాగే త్రీ మంత్స్ కోర్స్కు సంబంధించిన బుక్స్ వస్తాయి. సో అట్లాగే సిక్స్ మంత్స్ కోర్స్కు సంబంధించిన బుక్స్ వస్తాయి. సో అట్లాగే వన్ ఇయర్ కోర్స్ సంబంధించినటువంటి కంప్లీట్ బుక్స్ అనేది రావడం జరుగుతుంది. ఒకసారి మీరు వన్ టెన్ బుక్స్ ప్యాక్ను ఫైవ్ థౌజండ్ రూపీస్ పెట్టి తీసుకున్నట్లయితే ఈ పది కోర్సులకు సంబంధించిన కంప్లీట్ బుక్స్ ప్యాక్ అనేది ఒకేసారి రావడం జరుగుతుంది. సో మళ్ళీ మీరు సపరేట్ సపరేట్గా కొనాల్సిన అవసరం లేదు. సపోజ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ మళ్ళీ separate fifteen days spoken English book separate కొనాలి, తర్వాత ట్వంటీ వన్ డేస్ది, తర్వాత థర్టీ డేస్ది, తర్వాత ఫార్టీ ఫైవ్ డేస్ది, తర్వాత సిక్స్టీ డేస్, త్రీ మంత్స్ది, సిక్స్ మంత్స్, ఇట్లా మీరు సపరేట్ సపరేట్గా కొంటే చాలా ఎక్కువ అవుతుంది అనమాట. సో అలా కాకుండా ఒకేసారి తీసుకున్నట్లయితే మీకు టోటల్ ప్యాక్ అనేది వన్ టెన్ బుక్స్ ప్యాక్ అనేది తీసుకున్నట్లయితే మీకు ఈ పది కోర్సులకు సంబంధించిన కంప్లీట్ బుక్స్ ప్యాక్ అనేది ఒకేసారి రావడం జరుగుతుంది. సో అట్లాగే మీరు పెన్ డ్రైవ్ తీసుకున్నట్లయితే SanDisk thirty two G B two in one pen drive అంటామండి. ఈ two in one pen drive ఇది సి టైప్ పెన్ డ్రైవ్ అనమాట. ఈ పెన్ డ్రైవ్ తీసుకున్నట్లయితే మీకు టూ థౌజండ్ రూపీస్ అవుతుంది. ఈ పెన్ డ్రైవ్లో ఏముంటాయంటే బుక్స్లో ఏవైతే ఉన్నాయో పెన్ డ్రైవ్లో ఏంటంటే మనకు వీడియోల రూపకంగా ఉంటాయి. సో మీరు ఏంటంటే బుక్స్ ఒకసారి పెన్ డ్రైవ్ ఒకసారి ఇట్లా విడివిడిగా తీసుకుంటే మీకు సెవెన్ థౌజండ్ రూపీస్ అవుతుంది. సో అలా కాకుండా ఈ రెండింటిని కలిపి ఒకేసారి తీసుకున్నట్లయితే మనం టోటల్ ప్యాక్ అంటాం. ఈ టోటల్ ప్యాక్ను తీసుకున్నట్లయితే మీకు సిక్స్ థౌజండ్ రూపీస్కే వన్ టెన్ బుక్స్ వస్తాయి, ప్లస్ ఒక thirty two G B two in one pen drive అనేది రావడం జరుగుతుంది. ఓకే సార్, నేను టోటల్ ప్యాక్ తీసుకోవాలనుకుంటున్నాను, ఒకసారి బుక్స్ ఒకసారి పెన్ డ్రైవ్ గోలంత ఎందుకు, ఒకేసారి నేను టోటల్ ప్యాక్ తీసుకుంటాను అనుకున్నట్లయితే ఇది ఎలా పర్చేజ్ చేసుకోవాలి సార్ అని చెప్పి చాలామంది అడుగుతుంటారు. సో చాలా సింపుల్ అండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, seven zero seven five seven nine three seven one nine, ఇది నా పర్సనల్ మొబైల్ నంబర్. మీరు ఇదే mobile number seven zero seven five seven nine three seven one nine ఇదే మొబైల్ నెంబర్కి గూగుల్ పే కానీ లేదా ఫోన్పే కానీ చేసేసి మీరు టోటల్ ప్యాక్ అమౌంట్ ఏదైతే సిక్స్ థౌజండ్ రూపీస్ అమౌంట్ పంపింటారో సిక్స్ థౌజండ్ రూపీస్ అమౌంట్ పంపినటువంటి స్క్రీన్ షాటు, తర్వాత మీ అడ్రస్, రెండు కూడా ఇదే నంబర్కి మళ్ళీ seven zero seven five seven nine three seven one nine ఇదే నంబర్కి వాట్సాప్లో పెట్టేస్తే సరిపోతుంది. మీరు ఏదైతే అడ్రస్ పంపింటారో మీరు పంపిన అడ్రస్కు మేము కొరియర్ చేయడం జరుగుతుంది అనమాట. సో చాలామంది ఏంటంటే మళ్ళీ సార్ మళ్ళీ మేమేమైనా పెన్ డ్రైవ్ కొని మీకు పంపాలని చెప్పి అడుగుతుంటారు. సో మీరేం పంపాల్సిన అవసరం లేదండి, మేమే కొత్త పెన్ డ్రైవ్ను కొని ఇందులో అన్ని కోర్సుల వీడియోలు వేసి బుక్స్తో పాటుగా ఇండియాలో మీరు ఎక్కడ ఉన్నా సరే మీకు పంపించే కొరియర్ ఛార్జ్ ఏదైతే ఉంటుందో ఆ కొరియర్ ఛార్జ్ కూడా మాదే ఉంటుంది. మళ్ళీ మీరు కొరియర్ వాళ్ళకు ఒక్క రూపాయి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీరు అదర్ కంట్రీలో ఉన్నట్లయితే, అంటే ఇతర దేశాల్లో ఉన్నట్లయితే మాత్రం కొరియర్ ఛార్జ్ అనేది మీరే పే చేసుకోవాల్సి ఉంటుంది. ఇండియాలో అయితే ఏ స్టేట్లో ఉన్నా ఏ విలేజ్లో ఉన్నా కొరియర్ ఛార్జ్ మాదే ఉంటుంది. కాశ్మీర్ నుంచి కేరళ వరకు మీరు ఏ స్టేట్లోనైనా ఉండండి, ఏ విలేజ్లో అయినా ఉండండి, కొరియర్ ఛార్జ్ అనేది మాదే ఉంటుంది.